కొంతమంది ఇంట్లో ఊరికనే బూజు పట్టేస్తుంది, ఎక్కువ శాతం బూజు పట్టేయటం, వారానికి 10 రోజులకు ఒకసారి ఏంటి సార్ ఇది క్లీన్ చేసిన, మొన్ననే క్లీన్ చేసిన ఆయన బూజు పడుతుంది. కొందరు ఇంట్లో చెదలు పట్టేస్తుంటాయి, మనకి డోర్స్ కావచ్చు, మనం చేపించిన కబోర్డ్స్ కావచ్చు, చెదలు పట్టేయటము, ఈ యొక్క బూజు పట్టటము, ఇంట్లో ఏదో రకమైన దుర్వాసన రావటము, ఏంటి ఇల్లు మొత్తం మనం క్లీన్ ఉంచినా సరే కానీ ఆ వాసన ఏంటిది, ఎందుకు ఇట్లా చెదలు పడుతున్నాయి, ఇదంతా సంకేతం ఏంటంటే ఏదో ఒక ప్రయోగం మన మీద జరిగింది అన్నదానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ సంకేతం. ఎందుకంటే మన ఇంటి మీదే ఫస్ట్ ఇంపాక్ట్ వస్తుంది. మన నెగిటివ్ ఆరా మొత్తం ఇల్లు అబ్జర్వ్ చేసుకొని ఆ ఇంట్లో మొత్తం బూజు పట్టడం, చెదలు పట్టడం, ఏదో రకమైన దుర్వాసన అంటే బ్యాడ్ స్మెల్ రావటం, ఇలాంటి అన్ని ఇండికేషన్ దేనికి అంటే మీ ఇంటి మీద ఎవరో ఒకరు ప్రక్రియ చేస్తున్నారు. మీ ఇంట్లో హ్యాపీగా ఉండొద్దు, మీ వాళ్ళు ఇంట్లో ఎవరు కానీ ఆరోగ్యంగా ఉండొద్దు, ప్రొఫెషనల్ సక్సెస్ ఉండొద్దు, బిజినెస్లో సక్సెస్ ఉండొద్దు అని చెప్పి ఇది ఒక సంకేతం అనమాట మన ఇంట్లోకి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే దీనికి బెస్ట్ రెమెడీ ఏంటంటే ఫస్ట్ మనం నలుదిశల్ని సెక్యూర్ చేసుకోవాలి, అంటే సురక్షంగా చూసుకోవాలి. సో మనం ఏం చేయాలంటే చిన్న ఒక స్టీల్ బౌల్స్ 4 ఒక సైజు తీసుకోండి, దాంట్లో కొంచెం దొడ్డుప్పు వేయండి, అంటే రాక్ సాల్ట్ కొంచెం వేయండి, ఒక దాంట్లో ఒక 5 లవంగాలు, మళ్ళీ ఇంకో దాంట్లో రాక్ సాల్ట్ దొడ్డుప్పు, మళ్ళీ 5 లవంగాలు, 4 మూలలో 4 పెట్టండి, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువు. ఇవి ప్రతి అమాస తెల్లారి ఒక బ్లాక్ పాలిథిన్ కవర్లో వేసుకోండి, రావి చెట్టు దగ్గర వేసి అక్కడ రావి చెట్టు మొదలు వేసేయండి. అనుకోండి, నా ఇంటి మీద కానీ నా నరదృష్టి ఉన్నా, ఎవరైనా ప్రక్రియలు చేసినా, వాస్తు దోషం ఉన్నా, ఏదున్నా సరే కానీ తండ్రి దాన్ని హరించు అని చెప్పి కోరుకొని అక్కడ వేసేసి దండం పెట్టుకొని వెనక తిరిగి చూడుకొని ఇంటికి వచ్చేయండి. ఎలాంటి నెగిటివిటీ ఉన్నా, వాస్తు దోషం ఉన్నా వెళ్ళిపోతుంది. కాబట్టి రెమెడీస్ చేయండి. ఇంకా మన డెప్త్ తెలుసుకోవాలి గురుగారు, ఇంక ఇది ఎన్ని రోజులు ఉంటుంది, మాకు లైఫ్ టైం ఉంటుందా, మరి ఎలా ఎన్ని రోజులు చేస్తే బాగుంటుంది, ఇంకా ఏమన్నా ఇంకా పవర్ఫుల్ రెమెడీస్ ఇంకేమైనా ఉన్నాయా అంటే మనకు ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకొని మీరు ఆన్లైన్ కానీ డైరెక్ట్ కానీ వచ్చి కలిసినట్టయితే ఇంకా బెస్ట్ రెమెడీస్ అనేది మీకు చెప్పడం జరుగుతుంది. అలాగే ఇంటికి ఇంకా సెక్యూర్ చేసుకునే ఇంకా చాలా ప్రక్రియలు ఉంటాయి. అది ఎప్పుడు చెప్పగలుగుతాం అంటే మీ జాతకాన్ని చూస్తే అప్పుడు మనం పర్ఫెక్ట్ మీకు ఇంకా బెస్ట్ రెమెడీస్ అని ఇవ్వగలుగుతాం.